విజన్ జగన్ ది పాయిజన్ అని తేదేపా అధినేత చంద్రబాబు అన్నారు ఆయన పని దొంగ దోపిడీదారుడని వ్యాఖ్యానించారు నంద్యాల జిల్లా బనకనపల్లెలో నిర్వహించిన ప్రజాగళం ప్రచార యాత్రలో చంద్రబాబు మాట్లాడారు భావితరాల భవిష్యత్తు కోసమే భాజపా జనసేనతో పొత్తు పెట్టుకున్నట్లు చెప్పారు మొన్నటి వరకు పరదాల చాటున జగన్ తిరిగారు ఇప్పుడు జనాల్లోకి వస్తే వారు పారిపోతున్నారు వివేక హత్య కేసులో చెల్లిని జైలుకు పంపాలని చూస్తున్నారు ఎన్నికల్లో సానుభూతి కోసం గతంలో కోడికత్తి డ్రామా ఆడారు ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ నుంచి డబ్బులన్నీ కంటైనర్లో తరలిపోతున్నాయి మద్యం ఇసుకలో మెక్కిన డబ్బుతో ఓట్లు కొనాలని అనుకుంటున్నారు ఎవరో కట్టిన దానికి జగన్ రిబ్బన్ కటింగ్ చేస్తారు మూడు రాజధానులు చేశానని ఆయన చెబుతున్నారు నేను నేను అడిగితే మీ అకౌంట్ కొడుతున్నారు అడుగుతున్నా మీ ప్రావిడెంట్ ఫండ్ మీ డబ్బులది అందులో డబ్బులు తీసుకునే పరిస్థితులు మీరున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా వాళ్ళు లేరు అందుకే నేను వచ్చా ప్రజాగళం పేరుతో వచ్చా సింహ గర్జన చేయడానికి వచ్చా శంకారావం పూరించడానికి వచ్చా ప్రజల్ని చైతన్యవంతులు చేయడానికి వచ్చా అన్ని వర్గాల్లో చైతన్యం తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించడానికి వచ్చారు ఓడించడమని చెప్పడానికి వచ్చారు మీరు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నారు నిన్న మొన్న వచ్చాడు ముందు సిద్ధం బోర్డు పెట్టాడు ఇప్పుడు మేము సిద్ధమని వచ్చాడు మా తమ్ముడు అడుగుతున్నాడు తాగునీళ్ళు ఇవ్వలేని మీరు ఎన్నికలకు వచ్చారు ఈరోజు సాగునీరు ఇవ్వలేని మీరు ఎన్నికలకు వచ్చారు మీరు కర్నూలులో నిన్నే చూశారు తాగేదానికి నీడు లేక స్నానానికి నీడు లేక మీరు ఒకసారి చూస్తే వారం రోజులు పది రోజులకు ఒకసారి స్నానం చేస్తున్నారు ముఖ్యమంత్రిని అడుగుతున్నా ఈ రోజు నువ్వు కడుక్కోవడానికి కూడా నీళ్లు లేవు ఈ రాయలసీమలో అవునా కాదా నీళ్లున్నాయా రాయలసీమలో అందుకే మీరు ఒకసారి చూస్తే జగన్మోహన్ రెడ్డి మొన్నటి వరకు పరదాలు పెట్టుకొని తిరిగాడు ఆకాశంలో తిరిగితే కిందన చెట్లు కొట్టేశారు అదే సమయంలో అన్ని స్కూళ్ళన్ని మూయించి బలవంతంగా మనుషులు తీసుకుపోయారు కూలీ మనుషుల్ని నిన్న కూడా తీసుకుపోయారు నిలిచారా మనుషులు అక్కడ ఉన్నారా మనుషులు అక్కడ ఎందుకు లేరు సాయంత్రం పూట మీ మీటింగులు వెలవెల మీ యాత్ర తుస్ అయిపోయింది మంచి మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం మా ప్రజానీకం మా ఆడబిడ్డలు మేము పోరాటానికి సిద్ధం మిమ్మల్ని ఓడించడానికి మేము సిద్ధమని నిర్ణయించుకొని ఎన్నికల యుద్ధానికి వచ్చారవునా కాదా అది జరగకపోతే ఈరోజు మీకందరికీ ఒకటే చెప్తున్నా నేను కొన్ని విషయాలు మీకు చెప్పాలి ప్రతి ఇంటిని ప్రతి ఊరిని ప్రతి ప్రాంతాన్ని నాశనం చేసిన చరిత్ర హీనుడు ఎవరయ్యా ఎవరు ఎవరు జగనుకు తెలిసిందే ఓటే రద్దులు గుద్దులు బొక్కుడు నొక్కుడు కూల్చివేతలు దాడులు కేసులు అంతేనా ఎన్నికల ముందే చెప్పావు ఇంటింటికి వచ్చావు తల మీద చేయి పెట్టావు బుగ్గలు నిమిరావు ముద్దులు పెట్టావు ఒక్క ఛాన్స్ అన్నావు తండ్రి లేని బిడ్డ అన్నావు చిన్నా చంపేశావు అవునా కాదా చిన్నాన్న చంపి చెల్లెల్ని జైలు పంపించాలని ఆలోచిస్తున్నావు దోషుల్ని మాత్రం పక్కన పెట్టుకొని తిరుగుతున్నావు నువ్వు ఆ దోషికి మీ చిన్నాని హత్య చేపించి ఎవరైతే హత్య చేపించారో వాడకే సీట్ ఇచ్చి మీ నాన్నని మీ చిన్నాని వెక్కిరిస్తావా నువ్వు ఆత్మక క్షోభ పెడతావా నువ్వు అని అడుగుతున్నా ఇది న్యాయమాని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే తమ్ముళ్ళు మన జిల్లాని తీసుకుందాం ఉమ్మడి కర్నూలు జిల్లాని తీసుకుందాం ఈరోజు ఉమ్మడి కర్నూలు జిల్లా చూస్తే అతనేం చేశాడో నేనేం చేశానో ఒక్కసారి మీరు ఆలోచించుకోండి ఈ రోజు మీరు చూస్తే జైన్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ మా తమ్ముడు చెబుతున్నారు బాబాయి గొడ్డలి వేటు ఎన్నికల కోసం సానుభూతి కోసం కోడి డ్రామా ఇప్పుడు కంటైనర్లు అవినీతి డబ్బులు తాడేపల్లి పేలా నుంచి డబ్బులన్నీ కూడా కంటైనర్లు పోతా ఉంటే ఒక ఆయన అంటాడు ఎందుకు వచ్చింది కంటైనర్ అంటే వంట సామాగ్రి తీసుకుపోవడానికని ఇంకొక ఆయన అంటాడు ఆ ఇంటికి ఎందుకు వచ్చిందంటే ఫర్నిచర్ ఇంటికి తీసుకురావడానికి నేను అడుగుతున్నా ఈ రెండూ కాదు మద్యంలో దొంగిలిచ్చిన డబ్బుల్ని ఇసుకలో మెక్కిన డబ్బుల్ని అడ్డదుడ్డంగా సంపాదించిన డబ్బుల్ని పోలీసుల సహకారంతో కంటైనర్లు పెట్టి మీ ఓట్లు కొనాలనుకుంటున్నారు మిమ్మల్ని ఫుల్ గా తాగిచ్చి మభ్య పెట్టాలని ఆలోచిస్తున్నారు నేను అడుగుతున్నా నిన్న నంద్యాలలో మీటింగ్ పెట్టారు పెట్టారా లేదా పది కోట్ల రూపాయలు ఒక బస్సులకే ఖర్చు పెట్టారు వచ్చారు బలవంతంగా ఎవరు వచ్చారు డాక్టరా సంఘాలే ఒక్కరు కూడా బస్సు దిగల పాపం పోలీసులకి ఇప్పుడు కూడా తిప్పలు తప్పలేదు పోవద్దు పోవద్దని అడ్డం పడితే కాళ్ళు పట్టుకుంటే కాదు మేము వెళ్ళిపోతామని రాష్ట్రం కోసం వెరిదిరిగారు వీర మహిళలు మన మీటింగ్ నేను చూస్తున్నా ఇప్పటికి ఏడో మీటింగ్ ఇది మధ్యాహ్నం పెడుతున్నా నాలుగే మూడు గంటలు పెడుతున్నా ఎప్పుడు పెట్టినా మేము సిద్ధం యుద్ధానికి తాడో పేడో తేల్చుకుంటాం తెలుసుకోకపోతే మాకు భవిష్యత్తు లేని మా తమ్ముళ్ళు వీరోచితంగా ముందుకొచ్చారు మా తమ్ముడు తెచ్చి చూపిస్తున్నాడు క్వార్టర్ బాటల్ తమ్ముళ్ళు ఇంటింటిలో ఇదే బాధ ఆ క్వార్టర్ బాటల్ చూస్తే మీకు వచ్చేది జగన్మోహన్ రెడ్డి దోపిడీ